యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా ఉంటుంది సార్.
యెషయా గ్రంథం
ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతాను సార్. మరియు యెహోవా, నీవు గొప్ప పలక తీసుకొని మహేరు షాలాల్ హాష్ బజ్ అను మాటలు సామాన్యమైన అక్షరములతో దాని మీద వ్రాయుము. నా నిమిత్తం నమ్మకమైన సాక్ష్యం పలుకుటకు యాజకుడైన ఊరియాను ఎబేరు ఎబెరేక్యాయు కుమారుడైన జెకర్యాను సాక్షులనుగా పెట్టెదనని నాతో చెప్పగా అంటాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ మూడులో కూడా, నేను ప్రవక్త యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా యెహోవా అతనికి మహేరు షాలాల్ హాష్బజ్ అను పేరు పెట్టుము అని అన్నాడు. ఈ పేరు పెట్టుమంటున్నాడు. ఏంటి సార్ ఈ పేరు యొక్క అర్థం ఏమిటి అంటే కింద అయితే ఒక వివరణ ఇవ్వబడింది.
కింద ఉంది కదా, త్వరితముగా దోపుడగును ఆతురముగా కొల్ల పెట్టబడును అనేది అర్థం.
త్వరితముగా దూపుడవును అతను రెండు సార్లు అదే చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ పేరే ఎందుకు పెట్టాలి, దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి?
ఎందుకంటే నాలుగులో ఉంది కదా. ఇప్పుడు ఈ బాలుడు నాయన అమ్మ అని అననేరక మునుపు అష్షూరు రాజును అతని వారును దమస్కు యొక్క ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకొని పోవుదురు. దోపుడగునని ఉంది కదా, మహేరు షా మహేరు షాలాల్ హాషబజ్ అనే దానికి త్వరితముగా దోపుడగునని ఉంది కదా.
అవును సార్.
ఆ దోపుడు ఇక్కడ అవుతుంది. అష్షూరు రాజు అతని వారు వచ్చి దమస్కు యొక్క ఐశ్వర్యాన్ని, షోమ్రోన్ అంటే ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ యొక్క రాజధాని సమరయ, సమరయ షోమ్రోన్ ఒకటే. ఆ షోమ్రో ఇజ్రాయెల్ వారు సిరియా దమస్కు రాజు యొక్క సైనిక శక్తి మీద ఆధారపడ్డారు. వాళ్ళకు ఒక ఇది ఉండేది, వాళ్ళకు ఒప్పందం ఉండేది. కనుక మీకు సహాయం చేసే దమస్కు వాళ్ళు కానీ ఇస్రాయేల్ వాళ్ళు కానీ ఇద్దరిని అష్షూరు రాజు వచ్చి దోచుకుపోతాడు అనే ప్రవచనం. అది ఎప్పుడు జరుగుతుందంటే ఇప్పుడు పుట్టిన పిల్లోడు అమ్మా నాన్న అని ఆ మాటలు రాకముందు జరుగుతుంది.
ఓకే
అంటే ఇప్పుడు యెషయా యొక్క భార్య కూడా ప్రవక్త్రియే.
ఓకే ఓకే.
అయితే యెషయా తన భార్య దగ్గర పోతే ఆమె గర్భవతి అయింది. ఈ సంగతి అంతా జరగడానికి సంవత్సరం చాలు కదా. వీళ్ళు సంసార ధర్మం జరపడము, పిల్లోడు పుట్టడం సంవత్సరం, వాడు అమ్మ నాన్న అనడానికి ఇంకో సంవత్సరం. అంటే దేవుడు చెప్పిన ఈ ప్రవచనం రెండు సంవత్సరాలు జరగకముందే నెరవేరుతుంది. త్వరితముగా దోపుడగును కొల్లపెట్టబడును. ఇటు ఇస్రాయేల్ దేశాన్ని, వీళ్ళకి సహాయం చేస్తున్నటువంటి దమస్కును, సిరియా దేశాన్ని అష్షూరు రాజు వచ్చి దోచుకుపోతాడు. ఇది రెండు సంవత్సరాల లోపల జరుగుతుంది. జరిగింది, అట్టగే జరిగింది.
ఉమ్. అంటే ఆ ఆ యొక్క వివరణ తెలియజేయడం కొరకే ముందుగా చెప్పబడిన ప్రవచనంగా పేరు పెట్టారు.
అంతే అంతే.
ఉమ్.
వీని పేరే దోపుడగును, కొల్ల పెట్టబడునని పేరు పెట్టు. ఇప్పుడు పెలుగు అనేవాడు పుట్టినప్పుడు విభజన, భూమి సపరేట్ ఖండాలుగా.
ఉమ్. విభజన. ఉమ్.
అలాగా చారిత్రకమైన సంఘటన, ఇంపార్టెంట్ సంఘటన జరిగేటప్పుడు పిల్లలకు ఆ పేరు పెట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు స్కైలాబు ఆ పేరు చాలామందికి తెలుసు.
అవును, స్కైలాబ్ కూడా పేరు పెట్టి చాలా మంది పెట్టుకున్నారు. అవును.
<laughs> అలాగే.
ఉమ్.
రైట్.